హాయ్ ఎవ్రీవన్, రైతన్నలకందరికీ నమస్కారం. ఈరోజు మన తోటలో బంక తెగులు, కొన్ని మొక్కలకు బంక తెగులు సోకింది. ఈ విధంగా లైట్గా ఆయిల్ మార్కు, కొన్ని చెట్లకు ఈ విధంగా హెవీగా బంకగారి ఇబ్బంది పడుతున్నాయి. వాటికి ఇదివరకే బోర్డో పేస్ట్ అప్లై చేయడం జరిగింది, అయినప్పటికీ తగ్గలేదు. అందుకు ఈరోజు స్ప్రే చేయాలనుకున్నాం. ఇది మన ట్రాక్టరు స్ప్రేయింగ్కి వాడుతున్నాం. 25 HP Captain company tractor. ఇది డ్రమ్ వచ్చేసి 300 లీటర్స్. ఇంకా ముందర వెయిట్ అందు ఏం వేయము. 500 లీటర్ అయితే ముందర వెయిట్ వేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. 300 లీటర్ డ్రమ్ము, 2 గన్నులు, ఒక 6 చెట్లకు 6 చెట్లకు వైర్ వేసుకున్నాం, అటు సైడ్ ఇటు సైడు రెండు పక్కల. ఇంకా మన బోరుకాడ ఈ విధంగా డ్రమ్ము సగానికి నీళ్లు పట్టి, ఇవి మనం స్ప్రే చేయడానికి వాడుతున్న గ్లాసెస్ అండి. ఈ చాలా మంది రైతులు అలాగే స్ప్రే చేస్తుంటారు. అదంతా మొక్కల ఫేస్ మీద పడినా ప్రాబ్లం లేదు, కానీ కళ్ళ మీద పడకూడదు. ఇది వచ్చేసి అమెజాన్లో దొరుకుతుంది. అమెజాన్లో ల్యాబ్ గ్లాసెస్ అని కొడితే, పెస్టిసైడ్ గ్లాసెస్ కానీ ల్యాబ్ యూజ్ అని కొడితే ఈ గ్లాసెస్ చూపిస్తాయి. 220 రూపీస్ పడ్డాయి ఇవి. 2 ఇయర్స్ అయింది తీసుకొని, బాగున్నాయి. ఈరోజు మనం స్ప్రే చేస్తున్న మందులు ఇవే. ఫైటోలాక్సిన్ 84, ఇది లీటర్కు 2 ml. దీనితో పాటు ఇది కూడా, ఇది పౌడరు బ్యాక్టోసిన్ అనేది ఈస్ట్ కోస్ట్ కంపెనీ వాళ్ళవి, ఎక్కడైనా దొరుకుతాయి పెస్టిసైడ్ షాపుల్లో. ఇవి రెండు కలిపి స్ప్రే చేస్తున్నాం ఈరోజు. ఇలా ఓ బకెట్లో వాటర్ తీసుకొని ఫస్ట్ ఆ బకెట్లోకి ఫైటోలాక్సిన్ ఇది బాగా షేక్ చేసి 2 ml Phytolaccin, 2 ml powder Bactocin powder కూడా 2 గ్రామ్స్. ఇది డైరెక్ట్గా డ్రమ్ములేకి పోయొచ్చు. మనం బకెట్లో కొద్దిగా ఒక 10-15 లీటర్స్, 10-15 లీటర్ల నీటిలో బాగా కలిపి డ్రమ్ములేకి పోస్తే బాగా కలుస్తుందని మామూలుగా మందులన్నీ ఇలాగే కలుపుతాం. ఇది 500 ml. మంది 300 లీటర్స్ డ్రమ్ము కదా, దీనికి 2 ml per litre అంటే 600 ml. ఇప్పుడు ఒక 500 ml, మళ్ళీ ఒక 100 ml.
టోటల్ 600 ml. 600 ml ఒక 10-15 లీటర్ల వాటర్లో బాగా మిక్స్ చేసి, ఇలా మిక్స్ చేసి వేసుకుంటే కొద్దిగా బెటర్గా ఉంటుందండి. డైరెక్ట్గా డ్రమ్ములో మనం వేసేటప్పటికి ఇట్లా వాటర్లో మిక్స్ చేసి వేసుకుంటే కలవడం బాగా కలుస్తుంది. మనకు డ్రమ్ములో కలుపుకునే దానికంటే ఇలా బకెట్లో కలుపుకొని ఈ బకెట్ని తీసుకెళ్ళి డ్రమ్ములో పోస్తే బాగా కలుస్తాయి. మందులు ఏవైనా బాగా కలుస్తాయి. ఆల్రెడీ సగం డ్రమ్ముకు వాటర్ పెట్టున్నాము. ఆ వాటర్లో ఇప్పుడు ఈ ఫైటోలాక్సిన్ 1.5 ఇది సారీ మనం 600 ml వేసాం కదా, ఆ 600 ml బాగా మిక్స్ చేసి డ్రమ్ములోకి వేస్తున్నాం. ఇంకా మళ్ళీ మనం పౌడర్ కలుపుకోవాలి కదా, బ్యాక్టోసిన్ పౌడర్. దానికోసం ఒక 15 లీటర్లు వాటర్ తీసుకుని ఇప్పుడు ఈ వాటర్లోకి మళ్ళీ పౌడరు. ప్రతి మందు సపరేట్ సపరేట్గా వాటర్లో కలుపుకొని డ్రమ్ములోకి పోసుకుంటే ఏవైనా బాగా మిక్స్ అవుతాయి. మనం డైరెక్ట్గా డ్రమ్ములోకి పోస్తుంటారు చాలామంది, లేదంటే ఇలాగా ఒకటే బకెట్లో 3-4 రకాలు కలిపిపోయడం. మనం వాటర్ తక్కువ పెట్టుకొని డ్రమ్లో ఇలా ఒక్కొక్క మందు ఒక్కొక్కసారి కలుపుకొని వాటర్లో ఆ వాటర్ డ్రమ్ములోకి పోస్తే మందులు బాగా కలుస్తాయి. ఇది బ్యాక్టోసిన్ పౌడరు. ఇది కూడా 600 గ్రామ్స్. మనకు 300 లీటర్ వాటర్ కదా, 600 గ్రామ్స్. ఇప్పుడు 500 గ్రామ్స్ వేసాము. నెక్స్ట్ ఇంకో 100 గ్రామ్స్, మొత్తం 600 గ్రామ్స్. బంక తెగులుకు లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ 3 నెలల క్రితం ఇంకొక మందు కొట్టాము, అది కూడా బాగా పనిచేస్తుంది. సింజెంటా కంపెనీ వాళ్ళది అమిస్టర్ టాపు, అది కూడా బాగా పనిచేస్తుంది. Syngenta Amistar top. కాకపోతే ఇది కొద్దిగా రేటు తక్కువ, అమిస్టర్ టాపు రేట్ ఎక్కువ. ఇందాక 500 గ్రామ్స్ వేసాం కదా, ఇప్పుడు ఇందాక ఒక 100 గ్రామ్స్ వేసాం ఇంకో ప్యాకెట్లో, మొత్తం 600 గ్రామ్స్ ఇది. మొత్తం బాగా మిక్స్ చేసి దాంట్లోకి డ్రమ్ములోకి వేయడమే.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ రైతన్నలలో, ఎందుకంటే ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ పెట్టాలని అనుకుంటున్నాం. అంటే మనం రైతు స్థాయిలో రైతులు, మన పక్క రైతులు లేదా మన పక్క జిల్లా రైతులు వీళ్ళంతా వ్యవసాయంలో ఏమేమి టెక్నిక్స్ వాడుతున్నారు, ఎలా స్ప్రేయింగ్స్ చేస్తున్నారు, ఇవన్నీ వీడియోస్ రూపంలో పెట్టాలని అనుకుంటున్నాం. భవిష్యత్తులో అలాంటి వీడియోస్ కూడా చేయడం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలా పోసిన తర్వాత కింద కొద్దిగా, అంటే మనకు పౌడర్ కదా, కొద్దిగా గడ్డ కట్టినట్లు కింద ఉంటుంది. మరి కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసి వేసేయడమే. బంక తెగులుకు అమిస్టర్ టాప్ సింజెంటా ఆ మందు చాలా బాగా పనిచేస్తుందండి దీనికంటే కూడా. కాకపోతే అది ఒక లీటర్ వచ్చేసి 5000, 5500 అలా ఉంది. ఇంకా స్ప్రే స్టార్ట్ చేసాము. ఇదిగోండి గ్లాసెస్ ఇలా కవర్ అవుతాయి, కళ్ళకు బాగా ఫుల్గా కవర్ అవుతాయి. సో మనకు కళ్ళలోకైతే అస్సలు పడదు మందు, డైరెక్ట్గా గాలికి వచ్చినప్పటికీ కూడా కళ్ళల్లో పడదు మందు. రైతులందరూ ఈ గ్లాసెస్ వాడండి, కళ్ళకు చాలా మంచిది, కళ్ళల్లో మందు పడకుండా ఉంటుంది. ఇంకా స్ప్రే చేసేటప్పుడు ఇలాగా కొమ్మలు, లోపల కొమ్మలు, ఆకులు, మొదలు కూడా, మొదలు లోపల కొమ్మలు బాగా తడిచేటట్లు అలాగా ఎక్కడైనా గ్యాప్ ఉన్న చోట కొద్దిగా లోపలికి గన్ను అంటే లోపలంతా కొమ్మలకు మొదళ్ళకు అంత బాగా పడుతుంది మందు. అలా టూ సైడ్స్, అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి మొదలకు చూపితే మొదలంతా బాగా తడుస్తుంది. బంక తెగులు మందు కదా, వీటిని బాగా తడిచేలా స్ప్రే చేయాలి. మామూలుగా పురుగు మందులైతే ఇంత అవసరం లేదు. బంక తెగులు మందు బాగా పొలుసు పురుగు కానీ ఈ మందులు బాగా తడిచేలా స్ప్రే చేయాలి. రిజల్ట్ బాగుంటుంది తడిచేలా స్ప్రే చేస్తే.